హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక మార్చి నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించిన మరొక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఆ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నిజానికి ఈరోజు ఉదయం పెట్టిన వీడియోలో అయితే కనుక ఎవరికి ఉద్యోగులు, పెన్షన్లకు సంబంధించిన బిల్లులు అయితే కనుక ఎక్కడికక్కడ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉండిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఒకసారిగా మధ్యాహ్నం దాటిన తర్వాత ఈ బిల్లుల్లో కదలిక అయితే రావడం జరిగింది. చాలా వరకు బిల్లులు అయితే కనుక పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఎలా ఉంది ఏంటి అని మరొకసారి పరిశీలించిన మాట ఇప్పుడు అన్నీ కూడా డిస్ట్రిబ్యూటింగ్ ఫ్రమ్ చాలా బిల్లులు ఈ కుబేర్ దశకు అయితే కనుక చేరుకోవడం జరిగింది. ఇక ఏమాత్రం ఫండ్ అలర్ట్ అయినా ఇమీడియట్గా ఈ రోజు రాత్రిలోపు జీతాలు, పెన్షన్లు చాలా వరకు క్రెడిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఇప్పటికే మీకు జీతం కానీ పెన్షన్ కానీ క్రెడిట్ అయినట్లయితే మీ డిపార్ట్మెంట్ అలాగే మీ ఊరిని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. ఎందుకంటే మిగిలిన వారికి కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఏ ఏ ప్రాంతాల్లో జీతాలు, పెన్షన్లు పడే అవకాశం ఉందనేది అయితే ఒక్కసారి చూద్దాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళదాం. మంగళగిరికి సంబంధించి పెన్షన్లు అయితే కనుక క్రెడిట్ అవుతున్నాయన్నారు. ముఖ్యంగా పోలీసులకు సంబంధించి పెన్షన్స్ అయితే పడుతున్నాయని చెప్పారు. ఇక అలాగే వివిధ ఎస్టీఓల పరిధిలో కూడా జీతాలు, పెన్షన్లు క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. ఏవేంటి అని చూసినట్లయితే నెల్లూరు, విజయనగరం, నరసన్నపేట, చింతలపల్లి, పాలకొండ, విజయవాడ ఈస్టు, కడప, అలాగే సీతమ్మధార, కావలి, రాజమండ్రి, మచిలీపట్నం, చీరాల, బాపట్ల, ఏలూరు, చిత్తూరు, అనంతపురంతో పాటుగా తెనాలి, అవనిగడ్డ, శ్రీశైలం, పిఠాపురం, ఆదోని, పెనుగొండ, బొబ్బిలి, వినుకొండ, మార్కాపురం, హిందూపురం ఇవన్నిటిలో కూడా పెన్షన్స్ అవి క్రెడిట్ కార్డు ఉన్నాయి. ఇంకా అలాగే చూసినట్లయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా నందిగామ, అలాగే కందుకూరు, నెల్లూరు జిల్లా ఇలా అయితే కనుక పడింది. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా సంబంధించి నెల్లూరు, విజయనగరం, సెరికల్చర్ డిపార్ట్మెంటు, అలాగే ఏపీఎస్ ఆర్టీసీ కూడా జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. కేవలం కొన్ని బిల్లులు మాత్రమే కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. అవి మట్టుకే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో అయితే కనుక ఇప్పటికీ ఉండడం జరిగింది. ఈ రోజు రాత్రి 9, 9:30 ఇంచుమించు ఆ టైం వరకు కూడా 9, 9:30 వరకు కూడా చాలా వరకు ఎస్టీఓ పరిధిలో ఉండడం వల్ల శాలరీస్, పెన్షన్స్ కూడా చాలా ప్రాంతాల్లో అయితే పడే అవకాశం ఉంది. ఒక్కసారిగా బిల్లుల్లో కదలిక అయితే రావడం జరిగింది. సో వెయిట్ చేయండి. ఈ రోజు రాత్రి 9 లోపు అయితే కనుక చాలా వరకు జీతాలు, పెన్షన్లు క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా ఇంకొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్న బిల్స్ ఏమైనా లేట్ అయినట్టయితే రేపు ఆదివారం మొదలితే సోమవారం ఉదయం నుంచి పడే అవకాశం ఉంది. లేదు అంటే కనుక మరొక రోజు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ముందుగానే చెప్పుకున్నట్టుగా ఆర్బీఐకి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇండెంట్ పెట్టింది 3,600 కోట్లకి. అది 4వ తారీఖున అయితే కనుక అమౌంట్ రానుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ అడ్జస్ట్ అయితే జీతాలు పెన్షన్లు ముందుగానే వేసేస్తారని చెప్పుకున్నట్టుగా బిల్లుల్లో అయితే కనుక ఇప్పుడు కదలిక రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు నైట్ 9 తారీఖు లోపు చాలా మందికి అయితే జీతాలు పెన్షన్లు పడనున్నాయి. ఒకవేళ మీ ప్రాంతంలో జీతాలు పెన్షన్లు పడినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. మిగిలిన వారికి కూడా విషయం అయితే తెలుస్తుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.